హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి సర్దార్నగర్ మార్కెట్ అండి. ఇక్కడ గేదెలు మరియు ఆవులు, ఆవులు అయితే రెండు రకాలు ఉంటాయండి, జెర్సీ మరియు హెచ్ఎఫ్. మన గేదెలు కూడా ఉంటాయి, నాటు గేదెలు మరియు ముర్రా గేదెలు, మన గ్రేడెడ్ అన్ని రకాలు ఉంటాయండి. చూసుకోవచ్చు. ఇప్పుడు గేదెల ఆవుల గురించి అయితే మనకి రెండు వీడియోలు అయితే ఇందులోనే కలిపి తీసినామండి. ఇప్పుడు గేదెల గురించి ఆవుల గురించి అయితే డీటెయిల్స్ అయితే ఉంటాయి. చిన్న జెర్సీలు మరియు ఇప్పుడు ఈ రకం జెర్సీలు మనకు 3-4 లీటర్లే వస్తాయి. ఇవి తీసుకున్న వేస్టే అండి. మీరు తీసుకునేది ఏదో ఒక 5 లీటర్ల నుంచి ఒక 8, 5 లీటర్ల నుంచి మీరు ఒక 8 లీటర్లు అలా తీసుకుంటే మీకు వర్కౌట్ అవుతుందండి. పూటకు ఒక 5 నుంచి 8 లీటర్ల మధ్యలో ఇవ్వాలి. చూసుకోండి, ఎవరు తీసుకున్నా కానీ ఆవులు అయితే మీరు ఆవులు తీసుకున్నా గేదెలు తీసుకున్నా మీరు చెక్ చేసుకోవాలండి. నడక, దాని ఆరోగ్యం ఎలా ఉంది, దాని సన్లు ఎలా ఉన్నాయని. ఆవులు తీసుకుంటే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
సార్ సత్య.
సత్య. ఏ ఊరు?
మరి పక్కల జానంపేట పక్కల తిమ్మాపూర్,
తిమ్మాపూరా? ఏదో హైవే పక్కన తిమ్మాపూర్.
పోల్కంపల్లి నుంచి వెళ్తాం కదా తిమ్మాపూర్. బూత్పూర్ ముస రెండో అయితే 6 వందలు ఉంది.
ఎన్నో ఈత గేదె? గేదె ఎన్నో ఈత? పళ్ళ మీద ఉందా? ఏం చెప్తున్నావు ధర?
6 1,10,000 చెప్పిన
1,10,000 చెప్తున్నా. నీదేనా గేదె? రైతువా నువ్వు తెచ్చాం?
రైతు.
రైతువానే. ఇప్పుడు ఫైనల్ ఎంతవరకు ఇస్తావు? 1,10,000 చెప్తున్నావు కదా, ఇచ్చే రేటు
85 అడుగుతున్నారు, 95 అయితే ఇస్తాం అనుకున్నా.
95 అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఈతలో ఎంత ఇచ్చింది పాలు?
3-3 ఇచ్చింది.
3-3 ఇచ్చిందా? చూడండి, రైతు కాబట్టి మనకు 3-3 లీటర్లు ఇచ్చిందని చెప్తున్నాడు. జెన్యున్గా అయితే చెప్పినాడు. మనకి 5-5 6-6 అయినా ఏం చెప్పలేదు పూటకి. ఒక పూటకు వచ్చేసి మనకైతే 3 లీటర్లే అని చెప్తున్నాడు. చూడండి, ఇస్తుంది 3 లీటర్లు అంటే ఈజీ. మనకు 3 నుంచి 5 లీటర్ల మధ్యలో, 3 నుంచి 5 లీటర్ల మధ్యలో, 5 రాకపోయినా 4 లీటర్లు. ఇది సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఇదైతే వస్తుంది. చూడండి ఒకసారి సైజు ఎట్లా ఉందో, గేదె అయితే అంత బాగుంది. కొనుక్కోవచ్చు, రైతుల దగ్గర కొనుక్కుంటే మీకు ఏం కాదు. 95 అంటున్నాడు, మీరు అటు ఇటు బేరం చేసుకుంటే 85 నుంచి 90 మధ్యలో అయితే కొనుక్కోవచ్చు. ఎందుకంటే గేదె సైజు ఉంది, అంతే ఒళ్ళు కూడా చేసి ఉంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా రైతులను అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ అండి.
చెప్తే 15 ఇస్తా అని.
చూడొచ్చు మనం, మనకి లేతగా ఉంది పెయ్యి అయితే, దాని సన్నుకట్టు కూడా ఇంకా చిన్నగానే ఉంది.
నువ్వు అడగన్నయ్యా,
ఇంకా గేదె అయితే మంచిగా ఉంది, మీడియంలో, మరీ హెవీ సైజ్ కాదు.
నువ్వు అడగన్నయ్యా దానేముంది.
చూడొచ్చు సన్నుకట్టు ఎట్లుందో ఒకసారి అయితే. గేదె అయితే బాడీ అయితే బాగుంది, అంత బాగుంది. ఒకసారి చూడండి ఎట్లుందో గేదె అయితే. వెనక కూడా ఇంకా నక్కులు కూడా పడ్డాయి, ఒక వారం రోజులు 10 రోజులు అటు ఇటు ఉంటుంది. చూడొచ్చు ఒకసారి అడ్డర్ క్వాలిటీ. ఫస్ట్ లాక్టేషన్. ఒకసారి అయితే రేట్ ఏం చెప్తున్నాడు ఒకసారి, ఎంత పాలు వరకు వస్తుంది ఒకసారి కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరేనా?
నమస్తే అన్న. మల్లేష్ అన్న.
మల్లేష్. ఏం చెప్తున్నావు దీనికి ధర?
1,20,000 చెప్పినది.
1,20,000 చెప్తున్నా. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత.
అవునయ్య, మొదటి
ఫస్ట్ ఈత అంట. చూడండి ఎన్ని పళ్ళ మీద ఉంది?
4 పళ్ళు ఉందన్నయ్య.
4 పళ్ళ మీద ఉంది. చూడండి రింగ్ కూడా బాగుంది. మనకి 2-3 ఏళ్ళు ఇట్లా పిరికెడు పెట్టుకుంటే ఇట్లా పడుతుంది. రింగ్ ఉంది, ప్యూర్ ఉంది. మనకు ముర్రా అన్నది ముర్రానా గేదె?
అన్నయ్య ముర్రా గేదెనా?
ఎన్ని రోజులు పడుతుంది ఇంకా టైం? ఏంట 1 వీక్ ఉందా?
1 వీక్ ఉంటానే
చూడండి, 1 వీక్ అవుతుంది అంటున్నాడు. 1,20,000 చెప్తున్నాడు. ఫైనల్గా ఇచ్చేది ఏందో ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. పాలు కూడా ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం. క్వాలిటీ అయితే బాగుంది, మంచిగా ఉంది. ముర్రాలు అయితే క్రాస్ ఉన్నా కానీ ఏదున్నా కానీ రింగ్ అయితే బాగుంది. చూసుకోవచ్చు. చర్మం కూడా అయితే పల్సగా ఉంది. ఫైనల్గా ఇచ్చే రేట్ అన్న
అన్న, 1,00,000 అయితే ఇస్తానయ్యా.
లక్ష అయితే ఇస్తుంది. లక్ష కింద ఏం రాదు,
వస్తే అటు ఇటుగా ఉంటుంది ఇంకా.
అటు ఇటుగా అవుతుంది. చూడండి, లక్ష కింద అటు ఇటుగా మరి మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆయనకి నచ్చిన రేటుకి అయితే ఆయన ఇస్తాడు.
ఫిక్స్గా వస్తే అటు ఇటుగా ఎట్లా చేస్తాం.
లక్షకు అటు ఇటు కింద అయినా ఏదైనా కానీ అటు ఇటుగా అయితే చూసుకోవచ్చు. గేదె అయితే బాగానే ఉంది క్వాలిటీ పరంగా కానీ బ్రీడ్ పరంగా కానీ. అంతే ఇంకోటి కూడా ఉంది. అంటే దీని మిల్క్ కెపాసిటీ కూడా అడుగుదాం, మీరు వెయిట్ చేయండి. చూడండి, దీనికి కూడా టైం ఉంటుంది ఒక 15 రోజులు అటు ఇటుగా. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని అడుగుదాం, దాన్ని అడుగుదాం, మిల్క్ ఎంతవరకు వస్తుందో. అన్న ఇది ఫస్ట్ గేదె, ఇది పాలు ఎంతవరకు రావచ్చు? ఫస్ట్ ఈత
అన్న 3.5 4 వరకు వచ్చాయన్న, వస్తాయి.
4 రావచ్చు. అది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ వాళ్ళు మనకు 6
ముర్రా గేదె కదా, ముర్రా గేదె కాబట్టి కెపాసిటీ అంత ఉండొచ్చు, మాత్రం ఉంటుంది.
అదే ఫస్ట్ లాక్టేషన్ రావచ్చు వాళ్ళు చెప్పిన పరంగా. మనకి 3 నుంచి 5 మధ్యలో అటు ఇటుగా. వాళ్ళైతే 3.5 4 అంటున్నారు. మనకి 3 నుంచి 5 మధ్యలో మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. అది కూడా క్వాలిటీ బాగానే ఉంది, కొంచెం రింగ్ ఎడంగా ఉంది.
ఉంటుంది.
దాని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
ఇది వెళ్ళిపోయింది అన్న, 96కి పోయింది, అయ్యింది బేరం.
పోయింది, అమ్మేసినారా?
అమ్మేసిన ఇప్పుడే
చూడండి, 96,000కి అయితే ఇదైతే వెళ్ళిపోయిందట. ఫస్ట్ లాక్టేషన్ చూసుకోవచ్చు. ఇది కూడా 3 నుంచి 4 లీటర్లు అట్లా ఇవ్వచ్చు. ఎందుకంటే క్వాలిటీ ఉంది, సైజ్ ఉంది, బాడీ ఉంది కాబట్టి 3 నుంచి 4 పెద్ద లెక్కేం కాదు.
పోయింది, అది వెళ్ళిపోయింది అన్న.
మీరు దానా గీనా వేసుకుంటే అంతా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, 96కి ఇచ్చినావా?
96కి ఇచ్చేసిన నేను.
అది పాలు ఎంత రావచ్చు?
3.5 4 ఇస్తుంది అన్న. అది కూడా
3.5 4. చూడండి, 3.5 4 ఇస్తుందంట. ఇది బాగుంది. ఇంకా దాని మీద అయితే ఇది క్వాలిటీ బాగుంది. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
824747
82474747. తర్వాత 34.
3479 79.
ఏ ఊరు మీది?
దొడ్డిపల్లి, దొడ్డిపల్లి, నవపేట మండల్,
దొడ్డుపల్లి, నవాబ్పేట మండలం, దొడ్డుపల్లి, జిల్లానా మహబూబ్నగర్, మహబూబ్నగర్ జిల్లా.
మామనార్.
మీకు అక్కడ ఎవరికన్నా గేదెలు కావాలంటే మీకు ఇంటి దగ్గర ఉంటాయి, ఇక్కడ సంత ఇంటి దగ్గర కూడా ఉంటాయంట.
ఉంటాయి అన్నయ్య.
వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు మీకు గేదెలు కావాలంటే. ఓకేనా? క్వాలిటీ బాగుంది గేదె అయితే, అంత చెమిడి ఇంత అంత తోలు గీలు అంత పలసం బాగుంది. నేను చూసిన ఒకసారి చూసుకోండి. ఈ టైప్లో అనుకుంటే మీకు సెకండ్ లాక్టేషన్లో 6 5 మీరు మెయింటైన్ చేసుకునేదాన్ని బట్టి. ఒకటైతే గిర్రు ఉందండి, ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటే చూసుకోవచ్చు, కండిషన్ బాగుంది, కలర్ కూడా బాగుంది. గిర్ కొద్దిగా క్రాస్లో ఉండొచ్చు, ప్యూర్ గిర్ అయితే కాదు. చూసుకోవచ్చు, కలర్ని చూసి మనం చెప్పొచ్చు. మనకు జెర్సీ కలర్లో ఉంది. ఇవి ఉండటం అయితే మనకి మినిమం ఇదే కలర్లో ఉంటుంది, జెర్సీ కలర్లో. ఒకసారి రేట్ కనుక్కుందాం ఒకసారి, అంతే పాలు కూడా ఎంతవరకు వస్తుందో చూద్దాం.
ఇప్పుడు ఇది రెండో ఈతలు ఎంతవరకు వచ్చింది పాలు?
మూడు ఈత 6 లీటర్లు, 6 లీటర్లు.
మూడో ఈత కానీ రెండో ఈతలు ఎంతవరకు వచ్చింది పాలు? 6 లీటర్లు అంటుంది పూటక. కుదురుగా ఇస్తుందా బాబాయ్? దీన్ని కాళ్ళు కట్టాలా? కట్టేది ఏం లేదు, కాళ్ళు కట్టరా? చూసుకోవచ్చు, కాళ్ళు ఏం కట్టరంట. పూటకు 6 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట రెండో ఈతలో. ఇప్పుడైతే పాలు ఏమైనా పెరిగే అవకాశం ఉందా బాబాయ్?
వాళ్ళ దగ్గరికి వెళ్ళకే పెరగవచ్చు, తగ్గవచ్చు, చెప్పలేము.
తగ్గొచ్చు. అంటే కుదురుకునే దాన్ని బట్టి, దానికి సెట్ అయ్యే
దాని తిండి బట్టి, దాని వాతావరణం బట్టి
వాతావరణాన్ని బట్టి తిండి బట్టి అని చెప్తున్నాడు బాబాయ్. ఇప్పుడు ఈ ఈతలో ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నావు నువ్వు పాలు?
అంతే ఉంటాయనుకుంటున్నాను. 6 లీటర్లు అంటే దూటకే 1 లీటర్, లీటర్న్నర అలా లేకే
ఒక పూటకైతే 4 నుంచి 5 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ.
పూటకు 4 నుంచి 5 లీటర్లు గ్యారెంటీ అంటున్నాడు. ఇక సైజు బాగుంది కాబట్టి రావచ్చు. జెర్సీ చిన్నవి 3-4 ఇస్తాయి కాబట్టి ఇది కొంచెం సైజు ఉంది, చూసుకోవచ్చు. తను అడ్డర్ క్వాలిటీ ఇవి సైజు కాబట్టి.
హెవీ సైజ్ కదా
రేట్ ఏం చెప్తున్నావు బాబాయ్ ఇప్పుడు?
చెప్పింది కదా 75.
75,000. 75,000 ఇచ్చేది 70,000 అయితే, 70,000 అయితే అటు ఇటు అంటున్నాడు బాబాయ్.
75.
అయితే మీరు వచ్చి మాట్లాడుకుంటే ఒక రూపాయి అటు ఇటు అవుతుంటుంది, చూసుకోండి.
అవును.
ఓకే, కలర్ బాగుంది, సైజు బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెంబర్ కూడా అయితే బాబాయ్ అయితే మీకైతే టైటిల్లో పెడతాం, మీరు అయితే ఒక కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక రైతు అయితే మనకైతే ఆవు అయితే కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాడు ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎంత రేటుకు కొన్నాడు ఏందో. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరా? నా పేరు అంజయ్య.
అంజయ్య. ఏ ఊరే?
కిషన్.
కిషన్ నగరా. ఆవు కొన్నావా? ఇది ఎంత పెట్టి కొన్నావు బాబాయ్?
నేను తీసుకోలే, ఆయన లేడు.
అదే ఎంత కొన్నాడు?
లెఫ్ట్ సైడ్ పాయింట్ వేసుకున్నాను.
ఎంత కొన్నాడు?
55.
55,000. చూడండి, ధర అయితే మంచిగా ఉంది, ఆవు కూడా మంచిగా ఉంది కలర్లో, not type.
చూసుకోండి, దాని పర్వాలేదు, ఏం
చూసుకోండి ఎట్లుందో, అటర్ క్వాలిటీ అంతా బాగుంది,
చూసుకోండి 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 పా అడగపోదమ్మా
అంత బాగుంది. 55,000 కొన్నావు.
అంతే.
ఎంత చెప్పినారు పాలు? పాలు ఎంత చెప్పినారు?
ఐదైదు చెప్పిండు పూటకు.
పూటకు 5 చెప్పినాడా? ఎన్నో అవుతుంది
ఏమో ఆ దేవుని ఇష్టం ఎంత ఇస్తుందో ఏమో.
ఈత? ఈత ఎన్నో ఈత?
మూడో అయితే అంటున్నాడు, అది ముదురు అయినట్టు కొడుతున్నది. ఇక అదృష్టం, మన చేతిలో పని కాదు. ఇక పెట్టినా ధర.
అదే అదే బాగానే ఉందిలే ధరకైతే, మంచిగా ఉంది. రైట్ రైట్, చూసుకోవచ్చు. నాలుగు అంతా బాగానే ఉంది, క్వాలిటీ బాగుంది, కండిషన్ మీద ఉంది, మంచి జెర్సీ అండి. మన నేల మీద అయితే తిరిగి మేస్తుంది, బాగుంది రేటుకి అయితే.
అదే.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే జెర్సీ ఉంది, జెర్సీ క్రాస్ ఉంది, ఒకటైతే హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
69,000 ఇస్తా
హెచ్ఎఫ్ క్రాస్ ఫస్ట్ లాక్టేషన్ 4 పళ్ళు అంట.
భయాన్ని ఇచ్చాడు. 69,000 ఇస్తా.
సార్ రేట్లు అయితే ఏమి చెప్తున్నాడో కనుక్కుందాం.
నడుపుకునేటోడే పోయి 7 లీటర్ల పాలు వస్తుంది కాక అవద్దని చెప్పాను.
జెర్సీ కూడా లైన్ అయితే బాగుంది, చూద్దాం. కలర్ బాగుంది.
7 లీటర్ల పాలు ఏ ఊరే మొగిలిగితేనే కానీ నా నెంబర్ ఇస్తా కూర్చో.
ఎన్నో ఈత ఏందనేది కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. అన్నా, ఈ జెర్సీ ఎన్నో ఈత?
ఇది మూడో లాక్టేషన్ అన్న.
మూడో ఈత. ఇప్పుడు ఏంటి మూడోదా?
మూడో ఈత. ఇప్పుడు ఇంత మూడు పళ్ళు అర్ధ కడ ఉందన్న, అర్ధ కడ ఉంది.
పళ్ళన్నీ వేసిందా? అర్ధగడ ఉందా? ఏం చెప్తున్నావు రేట్ దీనికి?
దీనికి 75,000 చెప్పినాను.
75,000 చెప్తున్నావా? పాలు ఎంతవరకు రావచ్చు?
ఒక 8 లీటర్ల పాలు వస్తుంది అన్న ఇది.
8 లీటర్లు వస్తుందా? జెర్సీ అంట 8 లీటర్లు వస్తుందంట. మూడో ఈత. ఏం పేరు నీ పేరు?
నా పేరు కుమార్ అన్న, నాది కొండారెడ్డిపల్లి అన్న.
ఏ ఊరు మీరు? ఇక్కడ తెచ్చి అమ్ముతుంటారా మీరు?
హెచ్ఎఫ్ బ్రీడ్లు తెస్తాను. వారానికి 15-16 వస్తాయన్న.
ఎక్కడి నుంచి తెస్తారన్న మీరు?
నేను చింతామణి అన్న.
చింతామణి. ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది చింతామణి?
500 కిలోమీటర్లు వస్తుంది అన్న, కర్ణాటక బార్డర్.
కర్ణాటక.
మీ అక్కడ ఎన్ని ఉంటాయి షెడ్ కాడ ఎప్పుడు?
చెట్టు కాడ ఉంటాయన్న ఒక 10, 8, 10 ఉంటాయన్న.
మీ నెంబర్ చెప్తారా?
వారం వారం.
నెంబర్ చెప్పు సార్.
9848314197 అన్న.
9848314197. కుమారా మీ పేరు?
కుమార్ అన్న.
ఒకవేళ మీకు ఎవరికైనా అక్కడ షెడ్లో కావాలంటే, మీకు సంతలో కావాలంటే ఇక్కడ మంగళవారం జరుగుతుంది. షెడ్లో కావాలంటే ఎప్పుడైనా రెడీగా ఉంటాయంట. ఒకసారి అయితే వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇదేమి ఎన్నో ఈత?
ఇది రెండో లాక్వేషన్ పడ్డానా, 4 పళ్ళు ఉంది,
రెండో ఈత. చూడండి, రెండో ఈత అంట, 4 పళ్ళు. అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
4 పళ్ళ పడ్డా.
సైజ్ కూడా మంచిగా ఉంది. క్రాస్ ఉంది కొద్దిగా, మంచిగా ఉంది. ఇది ఎంత చెప్తున్నావు రేట్?
85,000 చెప్పినా, 75,000 అయినా ఇచ్చేద్దామని అంటున్నా.
85,000 చెప్తున్నావు. సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్వేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ 4 పళ్ళే ఉందా?
4 పళ్ళు అన్న, 4 పళ్ళ దూడ ఉంది.
వద్దులే, 4 పళ్ళు ఉందంట. ఇప్పుడు ఫైనల్గా ఎంతవరకు అవుతుంది?
ఓ 77,000 75,000 వచ్చేసి ఇచ్చేస్తాను.
75,000 వరకు. పాలు ఎంతవరకు రావచ్చు?
ఒక 7 నుంచి 8 వస్తుంది అన్న.
7 నుంచి 8.
మంచి పేయి, లేత పేయి.
ఇది ఫైనల్గా ఎంతవరకు అవుతుంది జెర్సీ?
ఇది 68,000 అయితే ఇస్తానన్న.
ఫైనల్ అయితే 68,000 చెప్తున్నాడు. పాలు అయితే మనకి 8 లీటర్లు అట్లా చెప్తున్నాడు. మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకోవచ్చు, ఒక 6 నుంచి అట్లా, ఒక 5 అట్లా చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా ఎట్లా ఉందో, సన్లు గిల్లు అంత గ్యాప్ అంతా బాగుంది. ఇదైతే మనకి 77 నుంచి 75 మధ్యలో అట్లా ఇస్తాడంట. చూసుకోండి, క్వాలిటీ బాగుంది. హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది కొంచెం. ఆ పళ్ళు అయితే 4 పళ్ళు లేతుంది కాబట్టి తీసుకోవచ్చు. ఓకేనా? అది మందేనా?
అది మంది అన్న, 6 పళ్ళు ఉంది,
అది కూడా మందేనంట, 6 పళ్ళు. మీకు ఒకవేళ షెడ్ల కాడ కావాలంటే మీకు ఇది మంగళవారం మార్కెట్లో అయితే ఇక్కడ కూడా ఉంటాడు.
6 పళ్ళు.
మీకు ఒకవేళ షెడ్ల కాడ కావాలంటే కూడా ఆడ కూడా తీసుకోవచ్చు. వాళ్ళ నెంబర్కి కాల్ చేసి వీడియో పెడతాడు, మీరు చూసుకోవచ్చు సార్. అంతే. ఇది కూడా చూడండి, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్లో ఉంది కొద్దిగా, చూసుకోవచ్చు. దీని లైను ఎట్లా ఏం రేట్ చెప్తున్నాడో ఒకసారి అయితే కనుక్కుందాం. దీని కూడా డీటెయిల్స్. దీని రేట్ ఏం చెప్తున్నాను కుమారన్న?
85,000 చెప్పిన అన్న, అది 6 పళ్ళ మీద ఉంది.
85,000 చెప్తా. ఎన్నో అవుతాయి? 6 పళ్ళ.
అవును,
6 పళ్ళు అంట, 85,000 చెప్తున్నాడు. చూసు ఎంతవరకు ఇస్తావు ఫైనల్?
ఓ 78,000 అయినా ఇచ్చేస్తాను.
78,000. కొంచెం ఏమైనా తగ్గుతుందా ఇంకా అటు ఇటుగా? కింద
తగ్గుతుంది అన్న, ఒక 1000 2000 తగ్గుతుంది. 75,000 అయినా ఇచ్చేస్తాను.
అటు ఇటు దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే
దగ్గరకు వచ్చేసి తగ్గేస్తే మాట్లాడేస్తే ఇచ్చేస్తాను అన్న.
చూసుకోండి. దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే అటు ఇటుగా తగ్గుతుందంట. పాలు ఎంతవరకు రావచ్చు కుమార్?
ఒక 8 నుంచి 9 వస్తుంది అన్న. బ్లాక్ ఒలిస్టాన్ బోర్డు బ్లాక్ అన్న, ఇది కొమ్ము.
8 నుంచి 9 వస్తుంది.
8, 9 వస్తుంది. ఇంకా 20 రోజులు టైం ఉంది.
రైతులకు ఒక 7-7 గ్యారెంటీ ఉంటుందా?
7 నుంచి 8 గ్యారంటీ అన్న, పక్క 7-7 గ్యారంటీ.
7-7 వరకు ఒక 14 లీటర్లు అయితే రోజుకైతే 14 లీటర్లు అయితే గ్యారెంటీ అంటున్నాడు అన్న అయితే. ఓకే, చూసుకోవచ్చు.